ఆధునిక కాలంలో ఉమ్మడి కుటుంబాలు పోయి చిన్న చిన్న కుటుంబాలు ఏర్పడ్డాయి. చిన్న కుటుంబం చింతే లేని కుటుంబం అనే నినాదం బాగా ప్రాచుర్యం పొందింది. జనాభా పెరుగుదల నియంత్రణ చేసే విషయంలో ఈ నినాదం అందరినీ ఆకట్టుకుంది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది ఒక ఆదర్శనీయమైన వ్యవస్థ. ఒకప్పుడు తాత అమ్మమ్మలతో పిల్లలు సరదాగా గడిపేవారు. వారు కథలు చెప్పేవారు, పిల్లలు ఆసక్తిగా వినేవారు. ఒకప్పుడు వ్యవసాయ రంగం మాత్రమే అభివృద్ధి చెందటం వల్ల ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ మంది నివసించేవారు. అప్పుడు కుటుంబ ఖర్చులు కూడా తక్కువే. ఇప్పుడు ఎక్కువ మంది చదువుకుంటున్నారు. ఇతర రంగాలు కూడా అభివృద్ధి చెందాయి. పట్టణాలు పెరిగాయి. ఆదాయంతో పాటు ఖర్చులు కూడా పెరిగాయి. పెరిగిన ధరలతో పట్టణాల్లో అందరూ కలిసి నివసించడానికి వీలు పడట్లేదు. పిల్లలకు బేబీ కేర్ సెంటర్స్, వృద్ధులకు వృద్ధాశ్రమాలు మాత్రమే ఆసరాగా నిలుస్తున్నాయి. గ్రామాల్లో కూడా ఉపాధి అవకాశాలు పెద్దగా ఉండట్లేదు. అందువల్ల వలసలు పెరిగి గ్రామాలు ఖాళీ అవుతున్నాయి. పట్టణాల్లో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు. పెరిగిన పని ఒత్తిడి వల్ల వారు కలిసి మాట్లాడుకునే అవకాశం కూడా ఉండట్లేదు. ప్రతి వ్యవస్థలో మంచి చెడు ఉంటాయి. ఉమ్మడి కుటుంబాల్లో స్త్రీలకు ఆర్థిక స్వతంత్రం ఉండేది కాదు. పురుషుల ఆధిపత్యం ఎక్కువగా ఉండేది. అప్పట్లో కూడా గృహహింస ఉండేది. కాకపోతే ఒకరి సాధక బాధకాలని ఇంకొకరు చెప్పుకునే అవకాశం కొంత ఉండేది. ఇప్పుడు కూడా సామాజిక మాధ్యమాలను ఉపయోగించుకుని కొందరు వాట్సాప్ గ్రూపుల ద్వారా అప్పుడప్పుడు ఆత్మీయ కలయిక పేరుతో కలిసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రకృతిలో మార్పులు సహజం. స్నేహితులు, బంధువులు మనకు భరోసానిస్తారు. కరోనా కాలంలో తోటి మనిషి అవసరం ఎంతో తెలిసింది. పాత వ్యవస్థ తిరిగి రాదు. ఉన్న వ్యవస్థలో మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకోవడానికి కృషి చేయాలి.